గం గణపతయే నమః. హరి ఓం. గరుడ మహాపురాణంలో విష్ణు మహాత్యం గురించి తెలుసుకుందాం. సూతుడు ఈ విధంగా చెప్పసాగాడు. పవిత్ర గ్రంథములన్నీ క్షుణ్ణంగా పరిశీలించిన మీదట చివరకు ముగింపునకు వచ్చు విషయమేమనగా, శ్రీమన్నారాయణుని ఎల్లవేళలా పూజించాలి. ఏ వ్యక్తి శ్రీమన్నారాయణుని ఏకాగ్ర చిత్తంతో అనన్య భక్తితో సేవిస్తాడో అతని దానముల వలన, తీర్థయాత్రల వలన, యజ్ఞయాగాదుల వలన పని ఏమి, ప్రయోజనమేమి? అరవది వేల తీర్థస్థలములు, అరవది వేల తీర్థనదులు సేవించినను శ్రీమన్నారాయణునికి నమస్కారం చేస్తే పదహారవ వంతు పుణ్యం కూడా లభించదు. ఎప్పుడూ శ్రీకృష్ణుని స్మరిస్తే అది అన్ని రకముల ప్రాయచిత్త కర్మల కంటే, తపస్సునాచరించు దానికంటే ఎక్కువ ఫలమునిస్తుంది. ఒక వ్యక్తి సాధారణమైన ప్రాయచిత్త కర్మలు చేసినా అతనికి తాను చేసిన పాపములందు అనురక్తి కలుగుతుంది. దీనికి హరినామస్మరణ తప్ప మరొక ప్రాయచిత్తం లేదు. కొన్ని నిమిషాల పాటు నారాయణుని ధ్యానం చేసినంత మాత్రమున వ్యక్తి ఎటువంటి ప్రయాస లేకుండా స్వర్గమును పొందుతున్నాడు. అటువంటప్పుడు ఎల్లప్పుడూ ఆయన ధ్యానంలో మునిగితే వారి సంగతి గురించి సందేహమేముంది? లక్ష్మీవల్లభుడైన గోవిందుని స్మరించుట ప్రతి ఒక్కని విధి. మనము నిలబడి ఉన్నను, పడుకొని ఉన్నను, పలకరిస్తున్నను, పడుకొనుటకు వెళుతున్నను, ఆహారమును తీసుకొనుచున్నను, అప్పుడే మేల్కొనుచున్నను గోవిందుని స్మరించాలి. యోగి యొక్క మనస్సు అనేక సందర్భములలో నడుచుతున్నప్పుడు, కనపడుచున్నప్పుడు, సుషుప్త వ్యవస్థయందు ఏ అవస్థయందున్నను అతని మనస్సు అచ్యుతుని యందే నిలిచియుంటుంది. ధ్యానమే గొప్ప గుణం, ధ్యానమే గొప్ప తపస్సు, ధ్యానమే గొప్ప వైదిక కర్మ. కనుక ప్రతి ఒక్కడూ ధ్యానం చేయాలి. వారి వారి కర్మలను పనులను చేసుకుంటూనే ప్రతి ఒక్కడూ తన మనస్సును జనార్దనుని యందు నిలుపుకోవాలి. ఈ వాక్యం పవిత్ర గ్రంథం ఆధారంగా తెలుపబడుచున్నది. దీనిని గురించి అధికంగా మాట్లాడటం వలన ప్రయోజనమేమీ లేదు. విష్ణువును ధ్యానించుట కంటే ఇతరమైనదేదియూ లేదు. ఏకాదశి మొదలగు దినములందు ఉపవాసం చేయుట కంటే మించిన తపస్సు ఏదియూ లేదు. వీటి అన్నిటికంటే మించినది నిరంతరం వాసుదేవుని ధ్యానించుట, స్వామిని గురించి ఆలోచించుట. మధుసూదనుని ధ్యానిస్తే తన భక్తునకు పొందుటకు శక్యం కాని, పొందలేని, మనస్సుకు గోచరం కానివన్నీ అందు ప్రార్థించిన లభిస్తాయి. అనుకోకుండా తెలియక ప్రమాదం ప్రమాదవశం వలన యజ్ఞయాగాదుల చేయునప్పుడు పొరపాటు జరిగితే కేవలం విష్ణు స్మరణ చేసిన ఆ దోషం తొలగుతుంది. ఈ విషయం వేదములలో కలదు. పాపములను పోగొట్టుకొనుటకు ధ్యానమునకు మించిన ప్రాయచిత్తం లేదు. విష్ణువును ధ్యానిస్తూ చేయు యోగాగ్ని, యోగమనడి నిప్పు మరుసటి జన్మకు కారణమైన వానిని దహించి వేస్తుంది. యోగి అయినవాడు సమాధి స్థితిలో అంటే ధ్యానంలో యోగాగ్నిలో కర్మలను దహించి వేసి ఎటువంటి ఆలస్యం లేకుండా మోక్షమును పొందుతాడు.
అగ్ని జ్వాలలలో మంటలలో ఏ విధంగా ఎండు గ్రడ్డి ప్రోగులు దహించుకుపోతాయే అట్లే విష్ణు భగవానుని మనసులో స్థిరంగా ధ్యానించిన పాపములన్నీ దహించుకుపోతాయి. అగ్ని సంస్కారం వలన నిప్పులో వేయుట వలన బంగారం ఏ విధంగా తన మలినమును పోగొట్టుకొనునో అదేవిధంగా మానవుని యొక్క మాలిన్యములన్నీ వాసుదేవుని స్మరణ వలన కొట్టుకుపోతాయి. గంగానదిలో వెయ్యి సార్లు స్నానం చేస్తే, పవిత్ర పుష్కరిణిలో కోటి పర్యాయములు స్నానం చేస్తే పోగొట్టబడు పాపం కేవలం శ్రీహరి యొక్క స్మరణ మాత్రమనే పోతుంది. ఒక నిమిషం శ్రీహరిని ధ్యానించిన వెయ్యి సార్లు ప్రాణాయామం చేయుట వలన కలుగు తొలగు పాపములు తొలగిపోతాయి. కలి యొక్క చెడు ప్రభావం, దుష్టభాషణ అంటే చెడు మాటలు, మిథ్యావాదుల యొక్క విపరీతంగా కుతర్కం చేయు పాషండులు, భిన్న మతావలంబుల చేత ఎదుర్కొనబడుట వలన వాటి ప్రభావం కేశవుని స్థిరంగా తన మనస్సును నిలుపుకునిన ఆ ప్రభావముండదు. హరిని స్మరించిన క్షణంలే శుభతిథి, రాత్రింబవళ్ళు యోగం, చంద్రుడు లక్షణములు కలిగి ఉంటుంది. శుక్లపక్షమున లగ్నం కూడా అదే. వాసుదేవుని స్మరించక గడిపిన ఒక క్షణం కూడా చాలా నష్టంతో కూడినది, దుర్బలమైనది, గుడ్డితనం, సోమరితనం, మూగతనంతో కూడినది. గోవిందుని మనస్సున స్మరిస్తే కలియుగం కూడా కృతయుగంగా మారుతుంది. కృతయుగంలోనైనా అచ్యుతుని స్మరించకపోతే అది కలియుగంగా మారుతుంది. గోవిందుని స్మరించువాడు ముందుకు పోవుచున్నను, వెనుకకు వచ్చుచున్నను, నిలబడి ఉన్నను, ఒంటరిగా ఉన్నను ఎల్లప్పుడూ కృతకృత్యుడే. ఓ మైత్రేయ, జపములు, తపస్సులు, హోమములు మొదలగునవి ఆచరించునప్పుడు ఎటువంటి అడ్డంకులు ఏర్పడినను మనస్సున ఏకాగ్రతతో వాసుదేవుని స్మరించిన దేవేంద్ర పదవులు సహితం ఫలంగా లభిస్తుంది. కేశవుని అర్చించిన మనస్సు గల వ్యక్తి పురుష సంబంధమైన మాయను గృహస్థాశ్రమంలో ఉన్నను ఎటువంటి యజ్ఞయాగములు మరియు గొప్ప తపస్సులు చేయనప్పటికీ తొలగించుకుంటాడు. గోవిందుని మనస్సును నిలుపుకున్న వ్యక్తి కోపంతో నున్న వారిని వెంటనే క్షమిస్తాడు. తెలివి తక్కువ వారి యందు దయ చూపుతాడు. వారు మంచి గుణములు గలవారు కలిసిన సంతోషిస్తారు. అనేక విధములైన మంగళ స్నానములు చేయుచున్నప్పుడు, దానములు చేయుచున్నప్పుడు, పాపములకు ముఖ్యంగా ప్రాయచిత్త కర్మలాచరించుచున్నప్పుడు శ్రీమన్నారాయణుని ధ్యానించాలి. నీలి కనుల వలె దట్టమైన రంగులో ఉన్న జనార్దనుని తన మనస్సులో నిలుపుకున్నప్పుడు అతనికి మంచి లాభం, విజయం కలుగుతాయి. అతనికి పరాభవం, పరాజయము ఉండదు.
క్రిములు, పక్షులు మొదలగునవి కూడా వాటి మనస్సులో హరిని ధ్యానించి మంచి జన్మలు ఎత్తుచున్నవి, పై స్థానమునకు పోవుచున్నవి. అటువంటప్పుడు తెలివిగల మనుజుల విషయంలో ఏల సందేహం? వాసుదేవుడు అను మహావృక్షం యొక్క నీడ యందు ఎందులకు జనులు సేద తీర్చుకొనరు? అక్కడ ఎక్కువ చలి ఉండదు మరియు ఎక్కువ వేడిమి ఉండదు. అది నరక ద్వారములను మూసేస్తుంది. ఓ స్నేహితుడా, మధుసూదనుని మనసులో ధ్యానించు వానిని దుర్వాసుని శాపం గాని ఇంద్రుని యొక్క రాజ్యాధికారం గాని ఏమీ చేయజాలవు. ధారణ మనస్సును నిలుపుట నిలిచి విష్ణు భగవానుని ధ్యానం నుండి మనసు వైదొలిగినంతసేపు బాగుగా ఉంటాడు. తాను మాట్లాడుతున్నను, నిలబడియున్నను, ఇతర కార్యకలాపముల యందును నిమగ్నుడైయున్నను బాగుగా ఉంటాడు. ప్రతి వ్యక్తి నారాయణుని యందు ధ్యానం నిలపాలి. సూర్యమండల మధ్య భాగమున నిలిచియున్నవాడును, పద్మమునందు పవిత్రమైన కూర్చునియున్నవాడును, చేతులకు కంకణములు, చెవులకు బంగారపు చెవిపోగులు, కిరీటం, కంఠాభరణం కలిగి బంగారు వన్య శరీరఛాయ కలిగిన వాడును, శంఖమును సుదర్శన చక్రమును ధరించిన శ్రీమన్నారాయణుని ధ్యానించాలి. ధ్యానమును మించి పవిత్రమైనది ఈ లోకమున లేదు. చండాలుని నుండి ఆహారం తీసుకున్నందున కలిగిన పాపం కూడా అతనిని మలినం చేయలేదు. దుర్మార్గుని యొక్క మనస్సు ఎల్లప్పుడూ ప్రాపంచిక విషయములపైననే లగ్నమై ఉంటుంది. నారాయణుని యందే మనస్సు నిలిపిన వ్యక్తికి ఈ భవబంధముల నుండి విముక్తి ఏల కలుగదు? విష్ణు భక్తి గల వ్యక్తి ఇతరులకు ఏల సమర్ నమస్కరిస్తాడు? పాపములతో కూడిన ఈ సముద్రమును అతడు తనంతట తాను దాటగలడు. ఎక్కడ గోవిందుని ప్రసక్తి ఉండునో అదే సరి అయిన జ్ఞానం. ఎక్కడ కేశవుని గురించి మాట్లాడుతురో అదే పవిత్రమైన ప్రసంగం. గోవిందునికై చేయు వైదిక కర్మలే పవిత్ర కర్మలు. ఇతర వృధా ప్రసంగముల వలన ఈ పని ఏమి? శ్రీహరిని స్తోత్రం చేసే నాలుకయే నాలుక. ఆయనను తన యందు నిలుపుకున్నదియే మనస్సు. ఆయనకు పూజలనర్చు చేతులే చేతులు, అవియే పొగడదగినవి. భగవంతునికి వంగి నమస్కరించి ఆ శిరస్సయే తల ధన్యమైనది. స్వర్గములోని దేవదేవుని పూజించుట వలన చేయి ధన్యమైనది. మనస్సు ఎల్లప్పుడూ అతని కళ్యాణ గుణములను, అతని చేష్టలను ప్రశంసించుట వలన ధన్యమైనది. నోటితో అతని గుణములను పొగడుట వలన ధన్యమైనది. పాపకర్మలు మేరు పర్వతమంత లేక మందర పర్వతమంత చేసినప్పటికీ భగవంతుడైన కేశవుని స్మరించిన అవి అన్నియు మొత్తం తొలగిపోతాయి. జీవులు చెయ్యు మంచి పనులు గాని చెడు పనులు గాని నారాయణుని పరంగా చేస్తే వాటి వలన ఎటువంటి పాపములు అంటవు. గడ్డి పరక మొదలు జీవరాశులలో బ్రహ్మ పర్యంతం నాలుగు విధములు. ఓ శ్రీహరి, ఈ చరాచర ప్రపంచంలో జీవులన్నీయు నీ మాయ వలననే నిద్రించుచున్నవి.
ఎవడి మనస్సు భగవంతుని యందు నిలుచునో అతడు నరకమునకు వెళ్ళడు. ఎవడు భగవంతుని స్మరించునో అతడు స్వర్గమునకు పోతాడు. ఎవడి మనస్సు భగవంతుని యందు నిలుచునో అతడు ఎటువంటి అడ్డంకులు కలగవు. అతనికి బ్రహ్మలోకం కూడా స్వల్పం. ఎంత సోమరిపోతులైన అక్షరుడు నశించిన అయినా ఆయనను తలచిన మోక్షం సిద్ధిస్తుంది. అచ్యుతుని గురించి తన్మయత్వమును పొందుట చాలా చిన్న విషయం. దుఃఖ సాగరమును దాటవలయునను వ్యక్తి అగ్ని కార్యములను, హోమములు మొదలగు వారిని, జపములను, తర్పణములను, మంగళ స్నానములను మరియు ధ్యానము మరియు విష్ణుమూర్తికి పూజలు చేయాలి. వారు తప్పక ఆ సాగరమును, దుఃఖ సముద్రమును దాటుతారు. జాతి అంతటికి రాజు శరణం, బాలునికి తల్లిదండ్రులు శరణం, మానవులందరకు ధర్మము శరణం మరియు శ్రీహరి ప్రతి ఒక్కరికి శరణం. ఓ మునిశ్రేష్ఠుడా, జగత్తునకు మూల కారణమైన వాసుదేవుని నమస్కరించుట వలన నమస్కరించుట కన్నా వేరు పవిత్రమైన స్థానం లేదు, అధికమైన ప్రదేశం లేదు. ఎటువంటి ప్రయాస లేకుండా గోవిందుని ధ్యానం చేయవచ్చును. రత్నముల కొరకు చేయు పూజలు, వేదాధ్యయనం కంటే ఇది తేలిక. శూద్రుని, బోయవానిని అంటే వేటగాడు, కుక్క మాంసమును వండువానిని, బ్రాహ్మణుని నేను ఒకే విధంగా చూస్తాను. ఎప్పుడనంగా వారు భగవ భగవద్భక్తులు అయినప్పుడు మాత్రమే. వారెవ్వరూ నరకమునకు వెళ్ళరు. కొంచెం ధనాశ కలిగిన వ్యక్తులు గొప్పవారిని, ధనవంతులను పూజిస్తారు, గౌరవిస్తారు. వారు గనక ఈ లోకములను సృష్టించిన వానిని స్తోత్రం చేసిన బంధముల నుండి విమోచనం కలుగునట్లో సందేహమేమున్నది? శక్తివంతమైన దావాగ్ని, అడవులలో ఉండు అగ్ని తడిగా ఉన్నను కొద్దిపాటి ఇంధనమును కాల్చివేస్తుంది. అట్లే యోగుల హృదయంలో ఉన్న శ్రీహరి వారి అన్ని పాపములను నశింపజేస్తాడు. లేళ్లు మొదలగు జంతువులు అడవి ప్రాంతములో, పర్వత ప్రాంతములలో నివసించవు. అవి ఎల్లప్పుడూ మండుతూ ఉండుటకు ఉండుట దానికి కారణం. అదేవిధంగా యోగాభ్యాసమును చేయు వ్యక్తుల వద్దకు పాపములు చేరవు. ఒక వ్యక్తికి తగిన ఫలం లభించుట అతని విశ్వాసమును బట్టి ఉంటుంది. భగవంతుడైన కృష్ణుని కృపా కటాక్షములందు ఏ ఏమి అయినా పరిమితియున్నచో అది మన విశ్వాసమును బట్టియే ఉంటుంది. ద్వేషంతోనైనను ఇష్టం లేకపోయినను దమఘోషుని కుమారుడైన శిశుపాలుడు శ్రీకృష్ణుని స్మరించి మోక్షమును పొందాడు. అటువంటప్పుడు ఎల్లప్పుడూ ఆయననే స్మరించు వారి సంగతిలో సందేహమేలా? ఇది శ్రీ గరుడ మహాపురాణం పూర్వఖండం ప్రథమాంశం అనబడే ఆచారకాండయందు విష్ణు మహత్యం అనే పేరుగల రెండు వందల ఇరవై రెండవ అధ్యాయం సమాప్తం.